కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి జత 3717 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
హలో, ఎక్కడ అబ్బాయి? ఒకసారి ఇటు స్టేజ్ దగ్గర రండిరా, 5 నిమిషాలు పట్టలాగా వెళ్దాం. స్టేజ్ దగ్గర రండిరా, పట్టలాగా వెళ్దాం. ఎవరెవరు వస్తున్నారు? సాయి,
మొత్తాన్ని యలవర్తి వెంకటేశ్వరరావు గారి కుమారుడు నాగరాజు గారు, కాటా చంద్రయ్య గారి కుమారుడు సత్యనారాయణ
రెండవ బహుమతనా?
భాను అన్నయ్య ఉన్నాడా?
గారు కోయవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బిఆర్కే రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
చిన్నాన్న ఎవరో ఒకరు తీసుకొని రా, మిగతా ముగ్గురు తీసుకొని రా,
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
ఎవరో ఒకరు తీసుకొని రా. ఒక 10 నిమిషాల్లో రా, లేట్ చేయమాక.
వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వేసేసి అమ్మని.
మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని చెన్నుపాటి శేషయ్య గారు, వెంకటేశ్వర కోల్డ్ స్టోరేజ్, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3309 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కల్లూరి శ్రీనివాసరావు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, వెంగళాయపాలెం వారు బహుకరిస్తున్నారు.
నా లేదన్నా, ఇంకా తెలియదన్నా.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మిరియాల సత్యనారాయణ బాబు గారు, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు బిఆర్కే రెడ్డి గారు, కేదార్ శర్వానందరెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. వారి జత 3243 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని మల్లం రామకృష్ణ గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, నిమ్మగడ్డవారిపాలెం, ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్, ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. వారి జత 3058 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఇంకా పొడుతాను, ఏం కాదు.
ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని ఆత్మారాం గారు, కేఎంపీ ట్రేడింగ్ కంపెనీ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ గారు, ఎన్టీఆర్ జిల్లా. వారి జత 2712 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని నల్లూరి సీతారామయ్య గారు,
ఇది ఏ సిమ్ దీనికి ఉండేది? ఏ సిమ్ దీనికి ఉండేది?
జియో.
కొండేపాడు వారు బహుకరిస్తున్నారు.
నాకు
వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
పాస్వర్డ్ అది ఫస్ట్.
దేనికి?
ఇది బిట్టెడ్ పడిపోతున్నా.
వారి జత 2556 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి
మా ఛార్జింగ్ అయిపోతే అతను కూడా
90
ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నిజం తెలుసు కదా నాకు తెలుగు.
హాస్పిటల్కి ఏం ఛార్జింగ్ అయిపోతుంది? కొద్దిసేపు ఒకటి అయిపోయిన తర్వాత.
ఈడ కొట్టుకొని రూపాయి ఎంతలా ఉందో చూడు బ్యాటరీ. నువ్వే అవలే వెళ్తా అనుకుంటా. నిన్న ఎందుకు పెట్టాను దీంట్లో లైవ్? దాంట్లో ఎన్ని పెట్టుకుంటా బాగా నాన్న చెప్పి సరే కదా. హలో.
వెంటనే ఇప్పుడు రేపు ఉదయం 9 గంటలకు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తామండి. 15 మంది రైతు సోదరుల పేర్లు నమోదు.